ఓటీటీలో crazy revenge drama series Guna start చేస్తే ఆపడం చాలా కష్టం. ఓటీటీలో వెబ్ సిరీస్ల హవా నడుస్తూ ఉంది. ఈ మధ్య తెలుగు ప్రేక్షకులు కూడా ఎక్కువగా వెబ్ సిరీస్లు చూస్తున్నారు. అయితే వాటిలో అన్ని జానర్స్ అందరికీ నచ్చవు. కానీ మంచి డ్రామా, రివెంజ్, మైండ్ గేమ్స్ ఉన్న సిరీస్లు అంటే చాలామంది ఇష్టపడతారు. మీరు కూడా అలాంటి అభిరుచి కలిగిన వాళ్లే అయితే మీకోసమే ఈ సిరీస్. ఇది మామూలు వెబ్ సిరీస్ కాదు. ఇందులో ఉండే ప్రతి సీన్, ప్రతి ట్విస్ట్ మీకు పిచ్చెక్కిస్తుంది. పైగా ఇందులో ప్రేమ ఉంటుంది, మోసం ఉంటుంది, ప్రతీకారం ఉంటుంది, అలాగే అంతకు మించిన మైండ్ గేమ్స్ కూడా ఉంటాయి. మరి ఆ సిరీస్ ఏది, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుంది, అసలు ఆ సిరీస్ ఎలా ఉందో చూద్దాం. ఈ వెబ్ సిరీస్ని అభిమన్యు అనే పాత్రతో స్టార్ట్ చేస్తారు. అతను కొట్లాటకు పడగలెత్తిన యువకుడు. అతను తారా క్యాసినో అనే చోటుకి వెళ్తాడు. అయితే అభిమన్యుకు ఒక పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఆ గతంలో అతను అభిమన్యు కాదు, శివ. ఆ శివ అనే యువకుడు తాను ప్రేమించిన అమ్మాయి చేతిలో ఎంతో దారుణంగా మోసపోతాడు. అలాగే అతను తన కుటుంబానికి దూరమై జైలుకు కూడా వెళ్తాడు. జైలు నుంచి తిరిగొచ్చి అభిమన్యుగా మారిపోతాడు. అతని గెటప్నే కాదు, ముఖాన్ని కూడా మార్చేసుకుంటాడు. 25 కోట్లు బ్యాంకు నుంచి దోసేసిన కేసులో జైలుకు వెళ్తాడు. అయితే అతను అభిమన్యుగా ఎలా మారాడు అనే విషయం అందరిలో ఆసక్తి రేకెత్తిస్తుంది. శివ ప్రేమించిన తారా జీవితం కూడా ఎంతో మారిపోతుంది. ఆమె తన పేరిట ఒక పెద్ద క్యాసినోని ప్రారంభిస్తుంది. అయితే అభిమన్యు తనకు జరిగిన మోసాన్ని మర్చిపోలేడు. తనను మోసం చేసిన ప్రియురాలు, ప్రాణ స్నేహితుల మీద ప్రతీకారం తీర్చుకోవాలని తిరిగి గోవాకి వస్తాడు. ఆర్మీలో చేసే శివను బ్యాంక్ దొంగతనంలో ఎలా ఇరికించారు? అసలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన తార ఎందుకు మోసం చేసింది? ప్రాణ స్నేహితులే శివాకి ఎందుకు అన్యాయం చేశారు? అసలు శివ అభిమన్యుగా ఎలా మారాడు? జైలు నుంచి బయటకు వచ్చిన వాడికి చార్టెడ్ ఫ్లైట్లో తిరిగే అన్ని వేల కోట్లు ఎలా వస్తాయి? ఇలాంటి చాలానే ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ సిరీస్లో ఉంటాయి. ఈ సిరీస్ పేరు గుణ. ఇది ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇది చాలా మంచి వెబ్ సిరీస్.